హలో మీ పేరు కృష్ణారావు కదండి అవునండి మీరు పాల్పొని చెప్పి వస్తున్నారు అవును ఎలా తెలుసు మీరు రాజలక్ష్మి పనిచేయడానికి వచ్చారు కదండి టు నా పేరు ప్రకాష్ మీరు పనిచేయబోయే ఆఫీసులోనే నేను వస్తున్నట్టు మీకు ఎవరు చెప్పారు మా ఆవిడ చెప్పింది మీ ఆవిడ మీ ఆవిడకి నేను ఎలా తెలుసు అవన్నీ తర్వాత మాట్లాడుకున్నా ముందు రారా ఊరే అంటే ఆశ్చర్యపోతున్నావా నేను నా ఫ్రెండ్స్ అందరినీ ఊర పోతే ఇదిగా ఉంటుంది అది ఒకరేనా ఇది నీ రెండో రా ఇంతకీ మనం ఎక్కడికి పోతున్నట్టు ముందు బాగా చెప్తాను ఇతనే అతను అతనే అయితే చెప్పింది నేనే కదండి ఏమైతేనే మొత్తం మీరు తీసుకొచ్చారు నమస్కారం కృష్ణారావు గారు నేను మీకెలా తెలుసండి ముందు నువ్వు కూర్చోరా ఏమిటి అప్పుడే మీ ఫ్రెండ్షిప్ ఓరే అనుకునే వరకు వచ్చిందా మరీ అనుకోవడమే కదండి ఇప్పటికి రెండు సార్లు మీ ఆయన మీద వాయించడం వరకు వచ్చింది వాయించక అసలు విషయం ఏంటో చెప్పు ఏమిట్రా పాలకుల నుంచి హైదరాబాద్ వచ్చే వాళ్ళందరినీ ఇలాగే ఇంటికి తీసుకొచ్చేస్తుంటావా ఎరా నాకేం పని లేదు నువ్వు మనవాడి కాబట్టి తీసుకొచ్చాను మనవాడా నేను బీవాడిని ఎలా అవుతాను ఆ విషయం నేను చెప్తాను కానీ ముందు కాఫీ తీసుకోండి తీసుకో ఏమండి మన ఊళ్ళో వంకాయల వెంకటరావు గారు మీకు తెలుసా తెలియదండి బెండకాయల గారు వంకాయల వెంకటరావు గారు బెండకాయల భాస్కరరావు గారు దామోదరరావు గారికి అల్లుళ్ళు కదా వంకాయలు బెండకాయలు దొండకాయలు అంటే మీకు ఎందుకు అంత ఇష్టం నాకు తెలియదు కానీ అసలు విషయం నేను ఎలా మీ చెప్పలే మరేం లేదండి మా వారు పనిచేస్తున్న ఆశస్తి మీరు పార్కుల నుంచి వస్తున్నట్టుగా చెప్పారు చెప్పారు కదండి చెప్పండి మీరేమో సాక్షాత్తు సుందరవ కొడుకు ఏమిటి మా నాన్నగారు మీకు తెలుసా మీ నాన్నగారు మా బాగా తెలుసు కానీ మేమే వరకు తెలియదు సరే నీకు ఈ కొత్త కాబట్టి ఇల్లు గిల్లు ఉదిరికే వరకు ఇక్కడే ఉండొచ్చు తీసుకొచ్చాను చాలా సంతోషం కాదు కొత్త సొంత మనుషుల స్నేహం దొరకడం నిజంగా నా అదృష్టం దాంతో ఉందండి అవును మీకు ఇంకా పెళ్లి కాలేదండి లేదండి ఇప్పట్లో ఆ ఉద్దేశం కూడా లేదు ఎందుకనండి ఆ నాకు నచ్చిన అమ్మాయినే నేను ప్రేమించాలని ఆ ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని ఇలా కొన్ని వ్యవస్థ సిద్ధాంతాలన్నీ ఎట్లేదు అలాగే ఆఫీస్ టైం అయింది వెళ్ళి స్నానం ఏర్పడి అలాగేనండి ముందు కుడికాలు పెట్టువై ఫ్రెండ్స్ ఈ రోజు మన ఆఫీస్ లో జాయిన్ అయినా ఈ పాలకులు పడుచువాడిని అంటే కృష్ణ గారిని పరిచయం నా పరిచయం చేయాలి గానీ ముందు వేరే నాకు పరిచయం చేయి నేను ఆంజనే గారిని మా అందరికి పెద్ద మా గుమస్తలందరికీ వీడు పెద్ద కవి పాల దగ్గర నుంచి పద్యాల వరకు దంచి పారేస్తాం అని పొగిడితే పొంగిపోయేవాడు కాదు ఈ కవిరత్ర వీడి పేరు సారథి మాకు ఆఫీసర్కి మధ్య వారసి ప్రియవచనములు మాత్రమే మిగిలిన పరిచయం చేద్దాం కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కాస్త చెప్పరా ఆఫీస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నాకు తెలుసండి ఆ రూల్స్ కాదండి పాత వాళ్ళకి కొత్త వాళ్ళ టీ పార్టీ ఇవ్వటం మా ఆఫీస్ రూల్స్ టీ పార్టీ ఏం కనమండి ముందు ఇల్లు దొరకనండి ఏకంగా డిన్నర్ పార్టీ వేస్తాను అందుకే ఈ రోజు నుంచి ఆఫీస్ వద్దలుగానే ఇల్లు బతకడమే మన డ్యూటీ మన ప్రథమ కర్తవ్యం అయినచో త్వరలోనే ఒక అద్దెకొంప ప్రాప్తి రస్తూ

నేను ఇక అండి అందులో ఏమాత్రం అబద్ధం లేదండి బ్రహ్మచారులకు వెళ్ళి కూడా మాకు ఇష్టం లేదండి అది కదండి నేను బ్రహ్మచారి బ్రహ్మచారి అంటే సరేనా దగ్గర కూడా బాబు మీరు చెప్పేదంతా బాగానే ఉంది కానీ నేను బ్రహ్మచారులకు ఇల్లు ఇవ్వదలుచుకోలేదే మీరు ఇలా నిర్ణయం చేసుకుంటే నా పోటీ బ్రహ్మచారులు అందరూ ఉండాలండి దయచేసి మీ నిర్ణయాలు కొంచెం మార్చుకోండి ప్లీజ్ అవునండి మీకు పుణ్యం ఉంటుంది ఇవ్వండి సరే ఓకే అమ్మాయ్యా తారీఖు రాలేదు కంగారు పడొద్దు మీరు ఇంతగా చెబుతున్నారు కాబట్టి నీకు రెండు నెలలు టైం ఇస్తున్నాను ఈ లోగా నువ్వు పెళ్లి చేసుకున్నారా ఇల్లు తప్పకుండా నీకే రెండు నెలలు పెళ్లి చేసుకోవడం అంటే మాట్లాడి జీవిత పార్టీ దొరకదు ముందు మీరు వెళ్ళిపోయిన తర్వాత పెళ్లి చేసుకుంటారు ముందు నువ్వు పెళ్లి చేసుకుని రా తప్పకుండా నీకే ఇస్తాను కదా వస్తామండి ఎవరో నువ్వు మీ పేరేంటి

నమస్కారం ఎవరు కావాలి పోషణ ఖాళీగానే ఉంది రండి కూర్చోండి బాగుందండి చాలా బాగుందండి అద్దెకిచ్చేది ఏమీ లేదండి మీరు నాకు నచ్చాలిగా అదేనండి మీకు పెళ్లి అయిందా అయిందా లేవండి ముందు అదంతేనండి నా ఇల్లు బ్రహ్మచారులకు తప్ప సంవత్సరాలు కతికి పను రాకండి విడి కాదు పోషణ కూడా కావాల్సింది విడికే అవునండి నిజంగా నాకు పెళ్లి కాలేదు దయచేసి నన్ను ఒక ఇంటి వాణి చేయండి అయితే పెళ్ళైంది నేను ఎందుకు అబద్ధం ఆడారు అదే అండి పెళ్లి కాలేదని చెప్తుంటే ఇల్లు ఏమో పోపో అంటున్నారండి అందుకని చిన్న అబద్ధం ఆడేవండి అంతేనండి నేను పిల్లలు బ్రహ్మచారి మాకు కావలసింది కూడా మీలాంటి వాళ్ళే లోపలికి రండి చూద్దరు రండి ఇది బెడ్రూమ్ ఎలా ఉంది మీలాగే చాలా అందంగా ఉందండి కోసం మీ బెడ్రూమ్ అవుతుంది అవును మీరు ఎంత ఖర్చు పెట్టినా ఇలాంటి దొరకదు చాలా థ్యాంక్స్ అండి ఈ ఒక్క గదిని బట్టి మా ఇల్లు అంతా ఎలా ఉంటుందో ఊహించుకో ఊహించుకుంటున్నా ఊహించుకుంటున్నా అద్దె అండి అద్దె మాత్రం వంద రూపాయలు అద్దె మాత్రం వంద రూపాయలు అంటున్నారు మరి అదేనండి అద్దె కాకుండా మిగిలిన ఖర్చులు ఉంటాయి కదా నెల ఖర్చులు అని కరెంట్ ఖర్చులు అవి అడ్వాన్స్ అంతే ఉందండి మిగతా విషయాలు మాట్లాడుకున్న తర్వాత మాట్లాడుకోండి చెప్పండి మీరు కొంచెం బయటకు వెళ్తారా ఎందుకండి నేను అద్దెకుండేది ఆయన మేము మేము కొన్ని షర్తులు మాట్లాడుకోవాలి ఏమిటలా ఉనికిపోతున్నారు కూర్చోండి అదే ఇక్కడ మీ షర్తులు ఏవో గబగబా చెప్పేస్తే ఏమిటా తొందర నాకా వెనక ముందు ఎవ్వరూ లేరు మీరు తోడు నిడుగా ఉంటారని నీకు గది అట్టినండి నా మొదటి చదువు మీరు ఒక సంవత్సరం దాకా పెళ్లి చేసుకోకూడదు అదేమిటండి పెళ్లి చేసుకుంటే జీవితంలో ఏ ఆనందం ఉంది అదేమిటి అలా లేచి నిలబడిపోయారేంటి అభయ్ అదేం లేదండి కూర్చోండి రెండో చెప్తూ మీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా లేదండి ఒకవేళ ఉన్నా మీరు ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడికి రాకూడదు నాకు లేదండి ఈ ఇంటికి వచ్చిన నా సొంత చూసుకుంటాను అలాగా అండి మనకు థ్యాంక్స్ ఏమిటండి